నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మనము చాలా అంశాలను, రోజువారీ అంశాలపై, అంటే కొన్ని అంశాలపై కూడా మాట్లాడమని మన వీక్షకులు చాలామంది చెప్తూ ఉన్నారు. అరే, రోజువారీ అంశాలపైన చాలామంది మాట్లాడుతూనే ఉన్నారు, మనకేం అవగాహన ఉంటుంది, మనం ఎందుకు మాట్లాడదాంలే అని అనుకుంటూను మాట్లాడట్లేదు. అయినా కొన్ని అంశాలపైన అప్పుడప్పుడు తీవ్రంగా స్పందించాలని అనిపిస్తుంటుంది. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అనేక అంశాలు ఉన్నాయి. అనేక అంశాలు ఉన్నప్పటికీ నేను మాత్రం ఒక అంశాన్ని తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. కొంచెం ఓపికతో చూడండి. మరి వీడియో కొంచెం అంత పెద్దగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే మరి ఇష్టపడి పది మందికి పంచండి, అయిష్టంగా ఉంటే ఇరవై మందికి పంచండి. కొంచెం ఆవేశపూరితంగా ఉంటుంది వీడియో. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజే కాదు ఎప్పుడైనా ఏవి పని పాట లేని వాళ్ళంతా కూడా కళ్ళు కాంపౌండ్ల పైన మరి గౌండుల మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయితే కల్తీ కళ్ళు ప్రమాదమే. ఒక గౌడ సోదరి సోదరునిగా నేను ఒప్పుకుంటా, అది ప్రమాదమే. మరి కల్తీ కళ్ళు అమ్ముతున్నారు గౌండోళ్ళు అని ప్రతి ఒక్క విలేకరికి దబ్బు ఈ అంశం బాగా దొరుకుతుంది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్న అడ్డమైనవన్నీ కూడా గౌండోళ్ళ మీద వేసిపోతారు. అవి అడ్డమైన లొల్లులన్నీ. ఇంకేంటంటే ఇంకేదైనా గుడంబ గుడంబ వైన్ తాగితే కూడా కళ్ళు కంపౌండ్లల్లో గౌండుల మీద డబ్బునేస్తుంటారు. పెద్ద మనుషులు అయితేనేమి మరెవరైనా సరే. కానీ ఒక విషయం ఆలోచించండి. ఈరోజు గతంలో కూడా చూశాను, పత్రికలు, టీవీ ఛానళ్ళు కల్తీ కళ్ళు కల్తీ కళ్ళు అని నేను చూశాను. నేను చదువుకునేటప్పుడు కూడా చూశాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా అంత ముందుకు ఉన్నప్పుడు కూడా కల్తీ కళ్ళు అని పుంకాను పుంకాలుగా పేపర్లు హెడ్డింగ్లు పెట్టి కల్తీ కళ్ళు ఇది అదే ఇది అని వార్తలు వార్తలు రోజుల తరబడి రాశారు. ఆ టీవీ ఛానళ్ళు కూడా కల్తీ కళ్ళు మీద పెద్ద పెద్ద ప్రకటనలు కూడా చేశారు. సంతోషమే. ప్రజల జీవితాలతోటి ఎవరు కూడా చెలగాటం ఆడకూడదు. ఇది గౌడ సోదరులకు కూడా ప్రత్యేకంగా విజ్ఞ విజ్ఞప్తి చేసుకుంటున్నా. కల్తీ కళ్ళు శృతి మించడం ప్రమాదకరమే. కల్తీ కళ్ళు అమ్మకపోవడం కూడా మంచిదే. మరి ఇదే విషయంలో మనం విలేకరులకు, జర్నలిస్ట్ రగన్న గారికి కూడా ఒక మంచి బహిరంగ లేఖ రాద్దాం ఇక్కడ నుంచి. గౌడ సోదరుల ఆత్మగౌరవము, గౌన్ల అది ఇది అనుకోకండి, కల్తీ కళ్ళు కల్తీ కళ్ళే అని అంటున్నారు. చాలా సంతోషం. మేమేం అనుకోవట్లేదు. మేము కల్తీ కళ్ళు తయారు చేసి ప్రజల పాలనతో చెలగాట పడుకోవాలని మేము ఎవరు ఆమె అనుకోము. ఎవరో కొంతమంది దుర్మార్గులు ఆ పని చేస్తూ ఉంటారు. ఇక అయితే ఇక్కడ కల్తీ కళ్ళు అమ్మొద్దు మంచిగా ఉంది, కల్తీ కళ్ళు తాగి ప్రాణాలు పోతున్నాయి మంచిగా ఉంది. శభాష్, కల్తీ కళ్ళు ఎక్కడున్నా అణువణువు శోధించి గౌన్ల మీద కేసులు బుక్ చేద్దాం. ఏడ కూడా కళ్ళు లొట్టి కనిపించకూడదు, ఏడ కూడా కళ్ళు సీసా కనిపించకూడదు. దీనికి పూర్ణ మద్దతు జర్నలిస్ట్ రఘు గారికి, మరి ఇంకా కొంతమంది కళ్ళు కంపల మీద మాట్లాడే మేధావులకు కూడా మరి నేను విజ్ఞప్తి చేస్తా, అది సంపూర్ణ మద్దతు ఇస్తున్నా. ఎక్కడ కల్తీ కళ్ళు ఉన్నా వాటిని పగలగొడదాం ఫస్ట్. దీనికంటే ముందు మరి మద్యములో ఏం కలుపుతున్నారండి? వైన్ షాపులలో అమ్మే మద్యముల అమృతం కలిపి కలుపుతున్నారా? ప్రభుత్వము టెండర్లు వేసి వైన్ షాపులకు లైసెన్సులు ఇచ్చి మరి ప్రజల జీవితాలతో ఆటలు ఆడుకోవట్లేదా జర్నలిస్ట్ రగన్న గారు? మరి అదేవిధంగా వైన్స్ల కాడికి పోయి కూడా ఆ వైన్స్లలో ఏం కలుపుతున్నారు? మనిషికి జీవం పోసే అమృతం కలుపుతున్నారా? రోగాలు నయంగానికే చక్కటి ఔషధం కలుపుతున్నారా వైన్స్ షాపులలో, వైన్స్లలో వైన్ షాపులలో అమ్మే దాంట్లో? కల్తీ మద్యం అమ్మినప్పుడు చనిపోయినప్పుడు ఎవడు మొత్తుకోడు, ఎవడు సపోర్ట్ చేయడు, వారిపైన చర్యలు ఉండవు. మరి ఇలా కళ్ళు అమ్మొద్దు అని మంచిదే, కల్తీ కళ్ళు ప్రమాదమే, దాన్ని నేను కూడా తప్పు పడుతున్నా. మరి ఈ వైన్ షాపులలో అమ్మేది ఔషధాల? మనిషి జీ బాగుపడడానికి మెరుగైన ఔషధం అందిస్తున్నారా? మనిషి జీవితాన్ని నాశనం చేసే వైనే అమ్ముతున్నారు కదా ప్రభుత్వము లైసెన్సులు ఇచ్చి. మరి వైన్ తాగి డ్రైవింగ్లలో మరి బైక్ ప్రమాదము, కారు ప్రమాదము జరిగి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు కదా మద్యపానం వల్ల. ఈ మద్యపానం మీద మరి ఎందుకు ఫైట్ చేయరు ఈ జర్నలిస్టులు? ఈ రఘు ఈ రగన్న గారు అయితే ఏంది, ఈ విలేకరులు అయితేనేమి? నేను మొదటి నుంచి చెప్తున్నా, కల్తీ కళ్ళు ఎక్కడున్నా సీసా పగలకూడదాం, లొట్టి పగలకూడదాం, గౌన్ల మీద కేసులు బుక్ చేద్దాం. మరి దానికంటే ముందు అంటే ఈడేదో గౌన్లోడు అయినందుకు మరి కళ్ళు గౌన్లకు మద్దతు ఇస్తున్నా అనుకోకండి. నేనేం మద్దతు ఇవ్వట్లే. బాగా గమనిస్తున్నా, ఊళ్ళో ఏ లొల్లి జరిగినా గౌన్లో కళ్ళు తాగి లొల్లి అయిందని అంటారు. ఊళ్ళో ఇంకే హత్యలు జరిగినా ఇంకే జరిగినా గౌన్లోని కళ్ళ మీద నూకుతారు.
వాస్తవానికి ముందు ఆ వైన్ షాపులను వెళ్ళి దాంట్లో కూడా ఏ విధమైన క- సీప్ లిక్కర్ ఏందండి? సీప్ లిక్కర్ ఏంది అది? దాంట్లో ఏమైనా పాలు, మీగడ, వెన్ను, జున్ను జున్ను కలిపి అమ్ముతున్నారా వైన్ షాప్లలో? అడ్డమైన కెమికల్స్ అందులో కలపట్లేదా? దాని గురించి ఎవరు మాట్లాడలేంది. ఓకే, ఆ కళ్ళు కంపౌండ్ సీజ్ చేయండి. ఆ కళ్ళు అమ్మిన వాళ్ళను శిక్షించండి. చట్టపరంగా వాళ్ళకు ఏ శిక్ష వేస్తారో అది చెయ్యండి. దాన్ని సంపూర్ణ మద్దతు ఇస్తున్నా. ఈ వైన్ షాపులు అమ్మేటోళ్ళు ఏంది? వైన్ షాపులో అమ్ముతున్నారు? అది ఎంతకు తయారవుతుంది? ఎంతకు అమ్ముతున్నారు? ప్రజల ఆస్తులను అప్పనంగా దోచుకుంటున్న ఈ వీళ్ళెవరు మరి? వీరిపైన మరి జర్నలిస్ట్ రాగన్న అయితేనేమి, తీన్మార్ మల్లన్న అయితేనేమి, చాలామంది విలేకరులు, పెద్ద పెద్ద ఛానళ్ళు కూడా ఈ వైన్లలో ఏమేం కలుస్తుంది, అది ఎంతకు తయారవుతుంది, ప్రజల జీవితాలపైన మరి ఎలాంటి దుష్ప్రభావం కలుగుతుందో వాటిపైన కూడా సర్వే చేసి బయటకు చెప్పండి. ఏదో వైన్ తాగితే ఇవన్నీ లివర్లు మంచిగా బాగుపడుతున్నాయా? కిడ్నీలు మంచిగా అవుతున్నాయా? ఈరోజు కల్తీ కళ్ళు ద్వారానే కిడ్నీలు అలా అవుతున్నాయా? అవుతున్నాయేమో, అయితే కావచ్చు. మరి ఈ వైన్ తాగి కూడా ఎంతోమంది జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు కదా. ఈ మద్యపానానికి అలవాటుపడి జీవితాలు కూడా నాశనం చేసుకుంటున్నారు కదా. దీని గురించి ఎవడు మాట్లాడు? సరే, కల్తీ కళ్ళు అమ్మొద్దు, బాగుంది. ఈత చెట్లు ఎక్కడున్నాయి? అరే మళ్ళీ ఈత ఈత చెట్లు లేకపోతే నువ్వు కల్తీ కళ్ళు అమ్ముతావా, ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతావా అని అనేవాళ్ళు ఉంటారు. అనండి, కింద వాక్యాలు పెట్టుంది, పెట్టండి. నేను కల్తీ కళ్ళు అమ్మిన వాడిని కఠినమైన శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. ఓకే, మరి ఈ వైన్ షాప్లలో అమ్మేది అమృతమా? మా గౌడ లీడర్లు చాలా మంది ఉన్నారు. మరి అరే నేను గౌడ లీడర్లను ఈ కల్తీ కళ్ళు అమ్మమని ప్రోత్సహించట్లేదు, వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పట్లేదు. ఇలా మంచి కళ్ళను కూడా ఎవరు తాగే పొజిషన్లో లేడు. మంచి కళ్ళు పోస్తే కూడా ఎవరు తాగుతలేడు. నేను ఈ మధ్య ఒక మంచి కళ్ళు నా నా చేత్తోటి మంచిగా గీసి పవర్ఫుల్ కళ్ళు, మంచి కళ్ళు మా మిత్రునికి ప్రేమతో తాపితే వాడు అది బాగాలేదు, నాకు ఇది వద్దు, నాకు ఒక బీరు అన్న కోటరన్న తీసుకురాపో అన్నాడు. నాకు ఒక బీరన్న కోటరన్న తీసుకొస్తే నేను తాగుతా, ఇద్దరం కలిసి తాగుదాం అన్నాడు. అరే ఎంతో ప్రేమతోటి దాచిపెట్టి నేను చక్కగా కళ్ళు తయారు చేసి నా ఇష్టమైన ఆప్తమిత్రుడికి నేను కళ్ళు పోస్తే వానికి అది నచ్చట్లేదు. ఈరోజు గౌన్ల జీవితాలను కొంప కొల్లేరు చేసిన ప్రభుత్వాలు, అదేవిధంగా ఆరెకటికలు వారు ఎంతో అంతో గుడంబ అమ్ముకునే వాళ్ళు, గుడంబ గుడంబ అని వారి జీవితాలను గూడు లేకుండా చేసిరు. ఇటు కళ్ళు అమ్మకుట్ట అటు గుడంబ అమ్మకుట్ట చేసి మరి ఈ కుల వృత్తిని సర్వనాశనం చేసి నువ్వు విచ్చలవిడిగా మద్యం వైన్ షాపులలో మద్యం అమ్ముతుంటే కళ్ళు ఎవరు తాగుతుండు మరి? మంచి కళ్ళు కూడా ఎవరు తాగట్లేదు. అసలు మంచి కళ్ళు పోస్తే మాకు వద్దురో బాబు అంటున్నారు జనాలు. మాకు మంచి కళ్ళే వద్దు, మాకు మందు కళ్ళే కావాలంటున్నారు. నువ్వు మద్యం వైన్ షాపులలో లక్షలు లక్షలు కోట్లు కోట్లు టెండర్లు వేసి ప్రజల జీవితాలతోని ఆ చెలగాట మారుతున్న వైన్ షాపుల మీదకి ఎవడు ఓడు.
ఈ కళ్ళు కంపౌండ్ సీజ్ చేయండి, చేయమని చెప్తున్నా. మరి మంచి కళ్ళు పోసినా కూడా తాగుతలేడు కదా. సరే మంచి కళ్ళు మంచి కళ్ళు అని అందరు నిధులు చెప్పేవాళ్ళే. ఎవడు ఈత చెట్లు పెంచుకోడు. సరే ఒకవేళ పెంచాడు, గౌనుల బాధ మేమే పెంచుకుంటాం. పోనీ అన్న ఈత చెట్లు ఉంటే కూడా జేసీ పెట్టి పీకేస్తిరి. ఎవ్వని పొలాలు ఈత చెట్లు వద్దు, అవన్నీ వీకి చెట్టు కేస్తిరి. ఇంకా మళ్ళీ మంచి కళ్ళు పోయాలి. పోనీ ఏదో దాని చెట్టు కళ్ళు గీసి అమ్ముదామంటే మీ బాధనే ఉంటుంది. గౌన్లోడు పుత్తా పోయాలి కళ్ళు, మొత్తం వాడే తాగాలి. నేను ఒక ఈత చెట్టు ఉంటే ఎందుకునే ఆయన గౌన్ల జీవితాలతో మళ్ళీ మళ్ళీ ఆడుకుంటారు. జర్నలిస్ట్ రఘు గారు ఇదే విధంగా మద్యం షాపుల్లో కూడా, మద్యం వైన్ షాపులలో కూడా పోయి ఇలాంటి ప్రయోగాలు ఇలాంటి ప్రయోగాలు చేయండి. మద్యపానం మీద కూడా వీడియోలు చేయండి. మద్యపానం కూడా పేపర్లలో మద్యం అమ్మకుండా కూడా కొటేషన్స్ రాయండి. ఇక మాకున్నారు గౌడ లీడర్సు ఎవరున్నారేమో, ఆ శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, ఆయన దేవేంద్ర గౌడ్ అంటే అప్పుడు ఏమున్నారు, ఎవరుండో కూడా తెలుస్తుంది. గౌన్ల లీడర్సు గౌన్లోనే అంత పెద్ద పెద్ద లీడర్లు అంటారు, ఏడే కనిపించరు. అంటే ఈ గౌన్లో లీడర్స్ నేను కల్తీ కళ్ళు సపోర్ట్ సపోర్ట్ చేయమని చెప్పట్లేదు. గౌన్ల జీవితాలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. వారికి కూడా ప్రభుత్వం నుంచి ఏ విధంగా ఏమేమి రావాలో అన్ని కులాలకు అందుతున్నాయి నిధులు, ప్రభుత్వ నిధులు. మరి గౌన్లకు అక్కడక్కడ అందుతున్నాయి అంటున్నారు, కానీ మా గ్రామంలో కానీ మా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గవర్నమెంట్ నుంచి అయితే ఇలాంటి నిధులు అయితే రావట్లేదు. దయచేసి కల్తీ కళ్ళు ప్రమాదమే. మరి వైన్ షాపుల్లో కూడా ఇలాంటి ఔషధాలు అమృతాలు అమ్ముతున్నారా? దానిపై కూడా ఈ విలేకరులు, ఈ జర్నలిస్టులు మరి చర్చ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి జై సురాపానకం, జై జై సురాపానకం. గౌడ సోదరుల ఆత్మగౌరవం ప్రతి చిన్న విషయం కూడా ఈ కళ్ళు మీద నొక్కుతుంటారు. కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై కౌండిన్య, జై జై కౌండిన్య.